WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ numerologist doctor Kiran Nehru sir ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఎవరి పేరైతే ఎస్తో స్టార్ట్ అవుతుందో వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ కెరీర్ పరంగా ఎలా ఉంటుంది, ముఖ్యంగా ఎస్తో స్టార్ట్ అయ్యి సిక్స్ లెటర్స్ ఉంటాయి పేరు కానీ వ్యాపార సంస్థ కానీ అలా ఉంటే ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది?
అమ్మ, ఎస్ అనే లెటరు నాగుపాము షేపులో ఉంటుంది.
చాలా మందికి ఉంటుంది సార్ ఎస్, చాలా మందికి ఇష్టం కూడా.
అంటే S is a very very special letter అమ్మా.
Yes sir.
అంటే ఈ లెటర్ ఎలా ఉంటుందంటే దేవుడి దీవెనలు ఎక్కువ ఉండే లెటర్ ఎస్. అంటే శ్రీనివాస, కలియుగం దేవుడు, శివ, ఆయన ఆజ్ఞ లేని చీమ కూడా కుట్టదు, సత్యనారాయణ స్వామి, సుబ్రహ్మణ్యం స్వామి వైద్యుడు, డాక్టర్.
అవును సార్.
సో ఎస్తో ఎక్కువ మంది దేవుళ్ళు ఉండే లెటరు. వీళ్ళకి ఎస్ లెటర్తో పేరున్న అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, దైవ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. దైవ లక్షణాలు అంటే ఎలా అంటే హెల్పింగ్ నేచర్. ఎవరిని అడిగారు చెయ్యను అని చెప్పరు. అమ్మ పిల్లడికి ఆపరేషన్, సో లక్ష అవుతుంది, నేను యాభై వేలు ఇవ్వగలను, నేను ముప్పై వేలు ఇవ్వగలను, ఓపెన్గా హెల్ప్ చేసే నేచర్. అండ్ ఎస్తో కొంచెం ఎక్కువ ఇంకా మంచి నంబర్స్ ఉన్న వాళ్ళు బంగారు పెట్టన ఇస్తారు, అప్పులు చేసి ఇచ్చేవాళ్ళు. వీళ్ళు మా దగ్గర లేదంటే లేదని చెప్పరు, వేరే వాళ్ళ దగ్గర బదులు తీసుకుని హెల్పింగ్ నేచర్ పీక్స్లో ఉంటుంది, ఎవరినైనా నమ్మేస్తారు. అండ్ లెటర్ ఎస్ వాళ్ళు యూజువల్గా ఎలా ఉంటారంటే ఎక్కువ నమ్మడం వల్ల ప్రేమలో ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయి, లవ్ ఫెయిల్యూర్స్ ఎక్కువ. ఈ లెటర్ ఎస్ వాళ్ళు ఈ డొక్కా డోలి తిని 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 ఒక ఏజ్ వచ్చాక ఎవరిని నమ్మరు. ఎవరన్నా నిజాయితీ పరులు చెప్పినా కూడా వంద సార్లు ఆలోచిస్తారు, వీళ్ళు నమ్మచ్చా లేదా. ఎందుకంటే లైఫ్లో గుణపాఠాలు అంటే ఎలా అంటే అమ్మ, మంచి వాళ్ళనే మోసం చేయగలం.
S letter వాళ్ళు ఎక్కువగా మోసపోతారా సార్?
ఎక్కువ మంచి వాళ్ళు కాబట్టి మోసపోతారు. వీళ్ళు మంచి వాళ్ళు. ఇప్పుడు దేవుడు కూడా, శివుడు కూడా నాకు ఇలా చేయి పెడితే భస్మం అయిపోవాలంటే వరం ఇచ్చాడు. వాడేం చేశాడు, నీ తలని పెడతాను, నువ్వు భస్మం అవుతావు చెక్ చేస్తాను, శివుడిని తరుముకున్నాడు. మళ్ళా ఉపాయం వేసి విష్ణుమూర్తి భస్మం చేశాడు భస్మాసురుడిని. అంటే ఎవరైతే అంటే లెటర్ ఎస్ వాళ్ళు ఏమంటే ఆలోచించకుండా హెల్ప్ చేస్తారు.
భగవంతుడికే తప్పలేదు.
వేరే లెటర్లో ఆలోచిస్తారు, మాకు ఇంత అవుతుంది, ఇంత రిస్క్ తీసుకోమంటారు. ఎస్ వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అంటే అమ్మా, ఇప్పుడు వేరే లెటర్ వాళ్ళు అన్నం తింటున్నారు, ఎవరన్నా అన్నం పెట్టమంటే మనం తిన్నాక పెడతాం. ఎస్ వాళ్ళు తినేది కూడా ఇచ్చేస్తారు. అంటే అంత గొప్ప నేచరు, మంచి మనుషులు ఎస్ వాళ్ళు. బట్ ఈ ఎస్లో ఏంటంటే ఆ టిల్ట్ బ్యాలెన్స్ తక్కువ ఉంటుంది. రాంగ్ నంబర్స్ ఉంటే వెనకబడిపోతారు, మంచి నంబర్స్ ఉంటే ముందుకు పడతారు. యూజువల్గా ఎస్ వాళ్ళు లైఫ్ స్టార్ట్ అయితేనే మంచి జాబ్, మంచి కెరియర్, మంచి బిజినెస్, ఒక ఊపులో వచ్చేస్తారు. నంబర్ బాగుంటే నిలబడతారు, లేకపోతే పడిపోతారు. సౌందర్య మంచిగా రైజ్ అయ్యింది, డబ్బులు ఒక పేరు థర్టీ నంబర్, థర్టీ అంటే నిత్య కళ్యాణం, పద్నాలుగు అంటే నేమ్ ఫేమ్, పద్నాలుగు పోతే ముప్పైలో పదహారు, పదహారు అంటే ప్రమాదం, ప్రమాదం జరిగింది.
అవును సార్.
సిల్క్ స్మిత కూడా మంచి నంబర్స్ ఉన్నాయి, పదహారు ఉంది.
సావిత్రి గారు,
సావిత్రి కూడా. ఈ ముగ్గురులో కూడా శ్రీహరిలో ఐఐఏ, సావిత్రిలో ఐఐఏ, సిల్క్ స్మితలో ఐఐఏ, అండ్ మన నిమిషాన్ని ఒక అమ్మాయి నర్స్ని ఫారెన్ దుబాయ్లో ముస్లిం కంట్రీలో ఉరిశిక్ష చేస్తున్నారు, నిమిషాలో ఐఐఏ. మన తెలంగాణలో ఒక అన్న తమ్ముడు, రాము అన్న తమ్ముడు లక్ష్మణ్, అన్న కూతురు ఐదేళ్ళ కూతుర్ని ఈ తమ్ముడు భార్య చంపేసింది, ఐదేళ్ల పాపని. ఆ చనిపోయిన పాప పేరులో కూడా ఐఐఏ ఉంది. ఈ ఐఐఏ ఎవరి పేరులో ఉన్నా అమ్మా, like Nitika, Litika, their death numbers like Nandini, depression ఎక్కువ, రియాక్షన్స్ ఎక్కువ ఉంటాయి, అర్లీ డెత్ ఉంటుంది. సో ఎస్ వాళ్ళు చాలా సెన్సిటివ్. సుశాంత్ సింగ్ ఒక అమ్మాయి ప్రేమ మోసం చేసిన సూసైడ్ చేసుకున్నాడు, ఎంత సెన్సిటివ్ ఉన్నాడు.
అవును అవును సార్.
కాఫీ డే ఓనర్ సిద్ధార్థ్ అరవై ఏళ్ళ వయసులో సూసైడ్ చేసుకున్నాడు, కొంత కొన్ని కోట్ల నష్టం వచ్చిందని.
అవును,
ఆయనకున్న ఆస్తి దర్జాగా వందేళ్ళు బతకచ్చు ఆయన, బట్ నన్ను నమ్మితే మోసం చేశారే.
తీసుకోలేకపో
సో ఎస్ వాళ్ళు ఎలా ఉంటారంటే రాంగ్ నంబర్స్ ఉంటే ఓటమి ఒప్పుకొని సూసైడ్ చేసుకుంటారు. బలమైన నంబర్స్ ఉంటే వీళ్ళు సంపాదించుకుంటారు, కానీ వాళ్ళ జోలికి పోరు. మోసం చేసిన వాళ్ళని మళ్ళీ వీళ్ళు టచ్ చేయాలనుకోరు. ఇక్కడ మెయిన్ ఏమంటే మా ఎస్కి సంఖ్యాబలం మూడు. మూడు అంటే దేవతలు. దేవతలు అంటే మంచి లక్షణాలు ఉంటాయి, ప్రసన్నంగా ఉంటారు, ఏదన్నా అడిగినా ఇచ్చేస్తారు. ఈ ఎస్ ఉండి ఆరు అక్షరాల పేరులో ఉంటే నాయకుడేమో సేనాధిపతి, నేను దేవతలు జిందాబాద్ అంటున్నాడు. అక్షరాలు ఆరేమో రాక్షసులు జిందాబాద్, ఈయన వీనస్, ఈయన జూపిటర్. సో ఇలా ఏమవుతుందంటే ధ్వంసం అయిపోతారు. సో పేరులో ఎస్ ఉండి ఆరు అక్షరాలు ఉన్న ఏ స్వాతి సుఖంగా ఉంది నేను చూడలేదు. ఏ స్వప్న, స్వాతి, శ్వేత, సౌమ్య, సురేష్, ఎస్తో ఉన్న ఈ పేర్లన్నీ నేను చాలా Shravya, they will have lot of problems after marriage. ఎందుకంటే చూసే భర్తకి ఒకరోజు దేవతలా కనబడుతుంది, ఒకరోజు దెయ్యంలా కనబడుతుంది. ఈ స్ప్లిట్ వల్ల ఏమవుతుందంటే కాపురంలో అలజడి, మనస్పర్ధలు, కొట్లాట్లు and high chance of getting killed. మొన్న ఒక ఫైవ్ మంత్స్ బ్యాక్ ఆరు నెలల గర్భవతి శ్వేత భర్త తిట్టాడని వైజాగ్లో సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఎంత బాధ ఉంటే కడుపులో బిడ్డను కూడా చంపుకుంటుందమ్మా.
అవును
అంటే నేను పడే బాధలు ఈ బిడ్డ పడద్దు అంటే ఎంత నరకం అనుభవించుంటే.
అవును.
సో మొన్న కామారెడ్డిలో ఒక శ్వేత ఎస్ఐ బైక్లో పోతుంటే లారీ గుద్దేసింది.
ఎస్ ఉండి ఆరు అక్షరాలు ఉంటే, ఒక మంచి భర్త ఉంటే నేచర్ పగబడుతుంది, నేచర్ బాగుంటే భర్త పగబడతాడు.
మరి దీనికి సొల్యూషన్ ఏమైనా ఉంటుందా సార్?
అంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ చూడాలమ్మా, బర్త్ మంత్ ఇయర్ చూసి వీళ్ళ పేరుని ఐదు అక్షరాల్లో కానీ ఏడు అక్షరాల్లో కానీ, మనకి పవిత్రమైన నంబర్స్ ఐదు ఏడే అమ్మ, మూడు ఐదు ఏడు పేర్లు అయితే మూడులో పెట్టను. మూడు అంటే సంపూర్ణం కానిది, అంటే ఐదు నుంచి పంచభూతాలు.
చిన్న పేరు వస్తుంది.
మీరంటే నాకు పంచప్రాణాలు కానీ మీరంటే రెండు ప్రాణాలు, మా అమ్మ ఒక ప్రాణం, మా చెల్లి ఒక ప్రాణం అంటే కొడతారు. ఎవరన్నా మీరంటే పంచప్రాణాలు. సో ఫైవ్ నుంచి లైఫ్ స్టార్ట్. దుర్గా five, Allah five, Jesus five, Ayyappa Mala Swami five, Mala forty one days five, namaz five times five. Five నుంచి ప్రాణం పోసుకుంటుంది కాబట్టి ఉంటే ఫైవ్లో ఉండాలి ఎస్ వాళ్ళు, సిక్స్లో ఉండొద్దు, ఎయిట్లో ఉండొద్దు, సెవెన్లో ఉండొచ్చు. సో ఫైవ్ అనేది నేచర్, సెవెన్ అనేది భగవంతుడు వెంకటేశ్వర స్వామి, జీసస్ ఇరవై ఐదు ఏడు, అల్లా సెవెన్ బిస్మిల్లా. సో ఈ రెండిట్లో పేరు ఉండగలిగితే వీళ్ళు వీళ్ళని ఎవరు టచ్ చేయలేరు, మోసం చేయలేరు. మోసపోయే అంత నంబర్స్ వాళ్ళ పేర్లు లేనప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మోసపోరు.
ఓకే,
ఇలా అన్నావు కదా, అలా లేదు కదా, నేను ఇవ్వను. ఇప్పుడు ఆ మాట్లాడే నో. ఇప్పుడు నేను ఒక అమ్మాయి వచ్చింది, ఎస్ లెటర్ సిక్స్ లెటర్స్, ఆ అమ్మాయి ఆల్మోస్ట్ ఒక ఒకటిన్నర కోటి అప్పులు ఇచ్చి ఉన్నది.
నాలెడ్జ్ వస్తుంది.
నేను అన్నాను, మేడం మీ మీకు నోట్లో నో అనేది రాదు కదా అన్న. ఫస్ట్ క్వశ్చనే, సార్ నేను మీకు చెప్దాం అనుకుంటున్నా సార్, నాకు నా దరిద్రము నో అనేది చెప్పలేకపోతున్నాను. అక్క పది లక్షలు కావాలక్క, ఇవ్వలేను, నాకు ఇబ్బంది అని చెప్ చెప్పడం కూడా అక్క నువ్వే హెల్ప్ చేయాలి. ఎస్ లెటర్ ఆమె ఇంకేముంది, కర్ణుడిలాగా ఇవ్వడమే. ఇచ్చి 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 ఇప్పుడు వాళ్ళు ఫోన్ ఎత్తరు, వీళ్ళతో పలకరు, ఈ గురించి చెడ్డగా చెప్తారు, ఆమె ఏదో ఇచ్చిందని మమ్మల్ని అడుగుతా ఉంది, తిడుతూ ఉంది.
ఈ రోజుల్లో అప్పిచ్చి శత్రువులు అవుతున్నారు. నిజమే,
అమ్మ డబ్బులు ఇవ్వకుండా తప్పించుకున్నవాడు ధన్యుడు, లేదా ఎంతో కొంత ఇక్కడితో మనకు లేదని ఇచ్చేసేయాలి.
ఉంటేనే బెటరు. అవును, అంతే, మళ్ళీ అడగకూడదు ఇంక వాళ్ళని.
లక్ష అడిగితే ఐదు వేలు మూడు వేలు ఐదు వేలు ఇచ్చి ఇంత ఉంది రామ్ రామ్ ఇచ్చి శత్రు. కలికాలంలో డబ్బే ఇక్కడ పవర్ఫుల్.
శత్రు.
సో తల్లి బిడ్డ పడిపోతున్నాయి, తండ్రి కొడుకులు పడిపోతున్నాయి, అన్నతమ్ములు పడిపోతున్నాయి డబ్బు కాడ, డబ్బు దగ్గర.
అవును సార్, ఫ్యామిలీలోనే వస్తుంది అంతే.
So money is the most important weapon. So ఆ మనీ మనం మనం మంచిగా వాడుకోవాలంటే మనం ఎస్ లెటర్ వాళ్ళు ఫైవ్ లెటర్స్లో కానీ సెవెన్ లెటర్స్ పెట్టుకోగలిగితే డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని కాలింగ్ మారదు, శ్వేతానే మనం ఒక లెటర్ మారుస్తాం. ఆ వైబ్రేషన్ వల్ల బతికే నేర్పు, తప్పించుకునే చాణకత్వం అండ్ భార్యాభర్తల మధ్య రిలేషన్స్. అండ్ లెటర్ ఎస్ ఉండి మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ ఉండి నెగ్లెక్ట్ చేయొద్దండి. అండ్ లెటర్ ఎస్ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, twenty percent will be in depression, twenty percent will have suicide thoughts, దాంట్లో seven percent will be successful be going for suicides. So letter S ఉండి ఇబ్బంది పడేవాళ్ళు లేట్ చేయకుండా నన్ను సంప్రదించండి. Will be giving you a good name spelling correction.
Sir, ఎవరి పేర్లో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, ఎవరి లైఫ్ అయితే సక్సెస్ఫుల్గా వెళ్ళట్లేదు, ఎవరి వెహికల్ నెంబర్స్లో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, చిన్నపిల్లలు ఎవరైనా పేర్లు పెట్టుకోవాలన్నా వీటిలన్నిటికి సంబంధించి మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
అమ్మ మనం క్లయింట్స్కి ఏం చేస్తున్నామంటే డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోవద్దండి. ఫస్ట్ మీ పేరులో ఏముంది నేను వాయిస్ ఇస్తాను, మీరు క్లియర్గా విన్నాక then నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి.
కరెక్ట్ అనుకుంటే
అంటేనే. సో మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే త్రీ నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు. లేదా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. నేను ఒక ఫైవ్ మినిట్స్ స్టడీ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా హట్ బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and one day to Tirupati. Twenty eight days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ ఐదు ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేరులో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రులు కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, ఈ వీడు వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్, అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
ఎస్ సార్,
నువ్వు ఆమె నేర్పిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె నాలుగు రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్,
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును
కంటి తడి, ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.